Welcome to maa vuri chitkalu. Dear viewers, మీ పూర్వీకులు మీకు ఏం చెప్పాలనుకున్నారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్, అలాగే చిట్కాలు, డివోషన్కి సంబంధించి, దేవుడికి సంబంధించి, సనాతన ధర్మాలు అన్నీ కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి వాళ్ళ యొక్క పూర్వీకులు ఏం చెప్పాలనుకున్నారు, ఏం చెప్పాలని చెప్పలేకపోయారు? ఇంకా చెప్పండి ఏంజల్, మన కలెక్టివ్ గురించి, మన కలెక్టివ్కి వాళ్ళ యొక్క పూర్వీకులు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, స్వర్గస్థులైన పూర్వీకులు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ పక్కా అండి, ఇందులో ఎలాంటి డౌట్ లేదు, హ్యాపీ ఎండింగ్ పక్కా. ఎస్, మీరు ఏదైతే పనిచేస్తున్నారో ప్రజెంట్ దానిని ఆపడం కోసం చాలామంది ప్రయత్నిస్తున్నారు. డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళు, ఫ్యామిలీ కుటుంబంకి సంబంధించిన వాళ్ళే, తెలిసిన వాళ్ళే డబ్బులు ఇచ్చి మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ పనిని ఆపడానికి అంటే వేగంగా అంటే వేగంగా జరగనివ్వకుండా పెండింగ్ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ మీరు ఖచ్చితంగా నిలబడి తీరుతారు అని చెప్తున్నారండి. మీ కుటుంబం ఏదైతే ఉందో, మీ కుటుంబంలో పెద్దవాళ్ళు ఉన్న తల్లిదండ్రులు, మ్యారీడ్ అయి ఉంటే మీరు మీ పార్ట్నర్ అండి, లేదంటే మీ అమ్మ నాన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేద్దామని అనుకుంటున్నారంటండి మీ కుటుంబాన్ని. అంటే భార్యాభర్తల మధ్యలో ఇంకొక వ్యక్తిని కానీ ఇంకొక పర్సన్ని తీసుకొని వచ్చి కుటుంబాన్ని దూరం చేద్దామని అనుకుంటున్నారంటండి. ఎలాగైనా మీరు సంతోషంగా ఉన్నారు కాబట్టి విడదీయాలి అని అనుకుంటున్నారంట. కానీ దానికి ఏ రకంగా కూడా అవకాశం లేదని చెప్పి వాళ్ళు చెప్దామని అనుకుంటున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్, మన యొక్క కలెక్టివ్ ఎవరైతే వీడియో చూస్తున్నారో వారికి ఏం చెప్పాలి అనుకుంటున్నారు పూర్వీకులు, స్వర్గస్థులైన వారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? మీరు వెళ్ళే దారి చాలా క్లియర్గా ఉందండి. మీరు ఏదైతే చేయాలనుకుంటారో ఖచ్చితంగా అన్నీ చేస్తారు. వాళ్ళు మిమ్మల్ని పైనుంచి వాచ్ చేస్తున్నారంట, మీకు గైడ్ చేస్తారంట. అలాగే మీరు చేస్తున్న పని ఏదైతే ఆలోచన ఉందో పెట్టుబడి పెట్టాలి అని, ఖచ్చితంగా అది 3 పువ్వులు 6 కాయల కింద ఉంటుంది. మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారండి. ఓకేనా, ధైర్యంగా ఉండండి అని చెప్తున్నారు. ఫ్యామిలీలో ఒక పర్సన్ అండి, స్వయంగా ఫ్యామిలీలో ఒక పర్సన్ మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్నారంట. ఎవరైతే కలెక్టివ్ ఉన్నారో వాళ్ళండి ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్నారు అని చెప్పాలనుకుంటున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్, ఈ విషయంలో ఏం జరుగుద్ది?
అవకాశాలు అన్ని రకాలుగా వెతుకుంటున్నారంటండి. నిలబడకుండా ఎవరు చేయలేరండి. మీరు జీవితంలో ఖచ్చితంగా నిలబడి తీరుతారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇంకా చెప్పండి, పూర్వీకులు ఏం చెప్పాలనుకుంటున్నారు? మన కలెక్టివ్కి వాళ్ళ పూర్వీకులు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ గౌరవ మర్యాదలను ఎవరు తీయలేరండి, ఏ రకంగా కూడా. అది ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఏ రకంగా కూడా తీయలేరు. ఖచ్చితంగా మీకు న్యాయమే జరుగుతుంది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఖచ్చితంగా న్యాయమే జరుగుతుంది అని చెప్తున్నారండి. కొంతమంది ఏంటంటే వాళ్ళకంటే మీరు మెరుగైన స్థానంలో ఉన్నారని చెప్పి మిమ్మల్ని ఫాలో అవుతున్నారంట, అబ్జర్వ్ చేస్తున్నారంట. ఎస్, స్పయింగ్ చేస్తున్నారంట. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తింటున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, అలాగే ఎలా ఎవరితో వ్యవహారాలు చేసుకుంటున్నారు, ఎవరెవరి దగ్గరికి వెళ్ళి కలుస్తున్నారు, ఈ విధంగా మిమ్మల్ని వెనుకుండి అబ్జర్వ్ చేస్తున్నారంటండి. ఏదైనా గోతులు తవ్వడానికి వీలుంటుందా అని. ఎస్, మీకు డబ్బులు రాకుండా ఎందులో అయినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వీలుంటుందా అని చూస్తున్నారంట. బట్ వాళ్ళు ఎవరికి కూడా న్యూ బిగినింగ్ లేదని చెప్పేశారండి. కన్ఫర్మేషన్, ఖచ్చితంగా మీకు డబ్బులు వచ్చి తీరుతాయి. రావాల్సిన డబ్బులు మీకు స్థిరాస్తులు ఏవి అయితే ఉన్నాయో ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. ఓకేనా? ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారండి. మీకు రావాల్సింది మీ దగ్గర నుంచి ఎవరు లాక్కోలేరు అని చెప్తున్నారు. బ్యాలెన్స్ అయిపోతారండి. మీరు ఎమోషనల్గాను మెంటల్గాను బ్యాలెన్స్ అయిపోతారు, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. వాళ్ళు మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేద్దామని అనుకుంటున్నారంట, వర్క్ ఆన్ చేస్తున్నారంట అండి, ప్లాన్లు వేస్తున్నారంట. కొంతమంది అయితే డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారంటండి మీ వెనకాల మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. ఎస్, డబ్బులు వస్తున్నాయి కదా మీకు, మీ ఇంటి వాళ్ళకి ఏదైతే ఇన్కమ్ సోర్స్ ఉందో దాన్ని ఆపాలని చెప్పి చేస్తున్నారంట. ఎస్, వర్క్ ఫ్రమ్ హోమ్. చాలామంది ల్యాప్టాప్లో ఫోన్లో జాబ్స్ చేస్తున్నారండి. చాలామంది ఏంటంటే బయటకు వెళ్ళి చేస్తున్నారు. మీరు ఇంట్లో ఉన్న పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తప్పించాలి అని చూస్తున్నారంట. కొంతమంది పంపించేయాలి పక్కకి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎస్, అప్పుడు డబ్బులు రావు కదా, డబ్బులకి ఇబ్బంది పడతారు అని చెప్పి అనుకుంటున్నారంట. స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారంటండి డివైన్. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మీకు రావాల్సిన గుడ్ న్యూస్ రాకుండా చేయాలని చూసిన వాళ్ళకి మీ లైఫ్లో మీకు పరువుకు సంబంధించి ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చూసినా అవేవి కూడా జరగవు. పైగా వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఆ కర్మ ఖచ్చితంగా అనుభవించి తీరుతారు. మీ విషయంలో ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు అనుభవించి తీరుతారు. మీరు ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు, వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీరు చేస్తున్న పనిలో ఒక వెలుగు వెలుగుతారండి మీరు, ఇందులో ఎలాంటి డౌటు లేదు. ఎస్, మదర్ విషయంలో కూడా మీ మదర్ గురించి కూడా చెప్తున్నారండి. సెల్ఫ్ కేర్ లేకుండా చేసి అవకాశంగా తీసుకొని మిమ్మల్ని ఏడిపిద్దాం అనుకున్నారంట. బట్ ఏమైంది అంటే ఎవరైతే మీ మదర్ మీద ఇబ్బంది పెట్టడానికి ట్రై చేశారో వాళ్ళ పరిస్థితే తలకిందులు అయిపోయిందండి. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో హై ప్రీస్ట్ లార్డ్ శివయ్య అయి ఉండొచ్చు, ఎవరైతే మీరు ప్రేయర్ చేస్తున్నారో మీ ఇంటి దైవం అయి ఉండొచ్చు, కులదైవం అయి ఉండొచ్చు, మేల్ గాడ్ అండి, హైయెస్ట్ గాడ్. ఆ గాడ్ ఏంటంటే క్లియర్గా వాళ్ళందరినీ పక్కకు గెంటేశారు. మీతో గొడవ పెట్టుకోవడానికి దారి కూడా లేకుండా చేశారు. వాళ్ళ దారులన్నీ మూసేశారు. మీకు గుడ్ న్యూస్ రాకుండా చేసే అన్ని దారుల్ని మూసేశారు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి, పక్కా. మీ లైఫ్లో స్టెబిలిటీ అనేది పక్కా అండి, ఇందులో ఎలాంటి డౌట్ లేదని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. Bottom of the deck confirmation అండి, మీరు చాలా స్ట్రాంగ్, అనుకున్న దానికంటే మీరు చాలా స్ట్రాంగ్. ఓకేనా ఏంజల్స్? ఈ విషయంలో మన పూర్వీకులు స్వర్గస్థులైన వాళ్ళు చెప్పాలనుకున్న విషయంలో మీరు ఇంకా ఏం చెప్దాం అనుకుంటున్నారు మన కలెక్టివ్కి? ఎవరైతే వీడియో చూస్తున్నారో వారికి మీరు ఇంకా ఏం చెప్దాం అనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. ట్రస్ట్, డివైన్ మీద నమ్మకం ఉంచి ముందుకెళ్ళండి. డివైన్ మీ వెనక గేమ్ ఆడుతున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళందరికీ బుద్ధి చెప్తున్నారు. విత్ ఇన్ the next few మంత్స్లోనే మీరు ఏదైతే సాధించాలనుకున్నారో అది ఖచ్చితంగా సాధించి తీరతారు. సైన్స్ గమనిస్తూ ఉండండి, నేచర్ మీతో మాట్లాడుతుంది. ఓకేనా? మీకు సైన్స్ ఇస్తుంది, వెళ్ళేటప్పుడు పని అవుతుందా లేదా, ఏదైనా పిల్లి అడ్డు రావటం, ఏదైనా చేజారి కింద పడి పగిలిపోవటం, మీకు ఇష్టమైన వస్తువు, ఈ విధంగా మీకు సైన్స్ వస్తున్నాయి అంటే మీరు వెళ్ళాల్సిన పని కొంచెం వాయిదా వేయమనో లేదా వెళ్ళాల్సిన సమయం కాదనో అర్థం. ఓకేనా? ఈ విధంగా నేచర్ మీతో కమ్యూనికేట్ చేస్తున్నారంటండి. మీరు ఏం చెప్పాలనుకున్నా డివైన్కి క్లియర్గా చెప్పండి. ఓకేనా? మీరు దేవుడికి డైలీ పూజ చేస్తున్నప్పుడు కానీ, లేదంటే లోపల ఏదైనా మొక్కులు మొక్కుకున్నా సరే ఒక మొక్కు ఇంకో దేవుడి దగ్గర మొక్కకూడదండి. ఏ దేవుడి దగ్గర మొక్కు ఆ దేవుడి దగ్గర మొక్కాలి. అలాగే ఆ దేవుడి దగ్గర చెప్పిన కోరిక ఆ దేవుడికి మాత్రమే చెప్పాలి. ఓకేనా? అండ్ అలాగే మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే అడగాలనుకుంటున్నారో డివైన్ని, ఏంజల్స్ని, వాళ్ళని క్లియర్గా అంటే అడగండి. నాకు ఇది కావాలి అండ్ ఇలా జరిగితే నేను నీ మొక్కు తీర్చుకుంటాను అని చెప్పి క్లియర్గా అడగండి అని చెప్తున్నారండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.